పోస్ట్ కోవిడ్ తర్వాత తరచుగా వస్తున్న వివిధ రకాల తలనొప్పులను తేలికగా తీసుకోవద్దని శ్రీ విజయలక్ష్మి multi speciality M N R hospital neuro physician doctor Ram Chaitanya అన్నారు. వివిధ రకాల న్యూరో స్పైన్ సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారని ఆయన అన్నారు. ఒక్క విషయం పాటు తరచుగా వచ్చి వెళ్లే తలనొప్పితో పాటు మైగ్రేన్ తదితర తలనొప్పులకు సంబంధించి వెంటనే న్యూరో ఫిజిషియన్ ను కలిసి చికిత్స తీసుకోవాలని ఆయన సూచించారు. న్యూరో విభాగానికి సంబంధించి ప్రజలు ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలపై M N R multi speciality hospital neuro physician doctor Ram చైతన్యతో మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ మహమ్మారి తర్వాత దాదాపు న్యూరో విభాగానికి సంబంధించి అన్ని రకాల వర్గాల ప్రజలను కూడా ఇబ్బందులకు గురి చేస్తుంది. ముఖ్యంగా తలనొప్పి, బ్రెయిన్ స్ట్రోక్, అట్లాగే వెన్నెముకకు సంబంధించిన సమస్యలతోటి ప్రజలు అనేక విధాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు కోవిడ్ మహమ్మారి తర్వాత ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, అట్లాగే ప్రజలు ఏ విధమైన సమస్యలతో ఎక్కువగా హాస్పిటల్ వైపు వస్తున్నారు, ఇ- ఇలాంటి సంబంధించిన న్యూరో సంబంధించినటువంటి ఆ, అంశాలకు సంబంధించి మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఎంఎన్ఆర్ మల్టీ స్పెషాలిటీ అట్లాగే శ్రీ విజయలక్ష్మి multi speciality hospital neuro physician young and dynamic doctor Ram మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. వాస్తవంగా కోవిడ్ తర్వాత ప్రజలు మీ దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్స్లో ఎలాంటి సమస్యలతో మీ దగ్గరకు వస్తున్నారు? అసలు కోవిడ్ తర్వాత వచ్- వస్తున్న ఇబ్బందులు ఏంటి?
కోవిడ్ తర్వాత మనకి హెడేక్స్ కానీ, స్ట్రోక్స్ కానీ, ఇంకా న్యూరోపతి అంటాం, నరాలు ఎఫెక్ట్ అవుతాయి. ఆ, అవన్నీ కాంప్లికేషన్స్. అది ఎయిదర్ ఇన్ఫెక్షన్ వల్ల అయినా ఉండొచ్చు, వ్యాక్సినేషన్ వల్ల అయినా ఉండొచ్చు. నార్మల్ టైం పీరియడ్ ఒక వ్యాక్సిన్ డెవలప్ అవడానికి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది. Because of pandemic మనకి ఎక్కువ టైం లేక మనం ఫాస్ట్గా వ్యాక్సిన్ ప్రొడ్యూస్ చేయటం వల్ల మేబీ అంత క్వాలిటీ వ్యాక్సిన్ వచ్చుండొచ్చు, వచ్చుండకపోవచ్చు. కానీ పోస్ట్ వ్యాక్సిన్ కాంప్లికేషన్స్ అయితే పెరిగాయి. పోస్ట్ వ్యాక్సిన్ కానీ, పోస్ట్ కోవిడ్ ఇన్ఫెక్షన్ కానీ హెడేక్స్ పెరిగాయి, న్యూ ఆన్సెట్ స్ట్రోక్ కేసెస్ పెరిగాయి, న్యూరోపతి కేసెస్ పెరిగాయి. న్యూరోపతి అంటే కాళ్ళు చేతులు తిమ్మిర్లతో వస్తారు.
వాస్తవానికి కోవిడ్ త- ఈ తర్వాత ప్రభుత్వాలు మనకి వ్యాక్సిన్ అందజేశాయి సార్. దానికి సంబంధించిన వ్యాక్సిన్ వల్ల ప్రజలకి ఇలాంటి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అనేది ఒక చర్చ జరుగుతుంది. చాలామందికి బ్రెయిన్ స్ట్రోక్స్ కానివ్వండి, హార్ట్ అటాక్స్ కానివ్వండి, అంటే బ్లడ్ క్లాట్ క్లాట్ కావడం ఎక్కువ శాతం జరుగుతుంది అన్నారు. దాని గురించి కొంచెం చెప్పండి, అసలు వ్యాక్సిన్ గురించి చెప్పండి.
అంటే ఈ- అది వ్యాక్సిన్ స్పెసిఫిక్ అనే కాదు, కోవిడ్ ఇన్ఫెక్షన్ వల్ల తర్వాత కూడా రావచ్చు. వ్యాక్సిన్ అంటే ఇవి లైవ్ వ్యాక్సిన్స్, ఇవి లై- అంటే కోవిడ్ వైరస్నే బాడీకి ఇస్తారు. మనుషుల్ని ఇన్ఫెక్ట్ చేయకుండా మన ఇమ్యూన్ సిస్టమ్ని స్టిమ్యులేట్ చేసేటట్టు తయారు చేస్తారు వ్యాక్సిన్స్. సో ఈదర్ వ్యాక్సిన్స్ వల్ల అయినా కాంప్లికేషన్స్ ఉండొచ్చు, కోవిడ్ ఇన్ఫెక్షన్ వల్ల అయినా కాంప్లికేషన్స్ ఉండొచ్చు. సో ఓవరాల్గా post Covid either infection or vaccination మనకు న్యూరాలజికల్ కాంప్లికేషన్స్ అయితే పెరిగాయి ఓవరాల్గా.
సార్, రెడ్ ఫ్లాగ్ సైన్స్ అనేది ఒకట న్యూరాలజిస్టులు ఎక్కువ చెప్తుంటారు. అసలు ఏంటిది? దానికి సంబంధించి తలనొప్పికి సంబంధించి ఎన్ని సమస్యలు ఉన్నాయి, దాని మీద కొంచెం చెప్పండి.
రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటే అసలు డేంజర్ డేంజరస్ తలనొప్పి ఏది అనేది తెలుసుకుంటానికి రెడ్ ఫ్లాగ్ సైన్స్ అని కొన్ని ఉంటాయి. ఎట్లా అంటే ఫస్ట్ సివియర్ హెడేక్, హెడేక్ రావటమే సివియర్ ఇన్ ఇంటెన్సిటీతో రావటం, హెడేక్తో పాటు వామిటింగ్స్ ఉండటం, హెడేక్స్ ఓల్డ్ ఏజ్లో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏ ఏజ్తో ఏజ్ తర్వాత వచ్చే హెడేక్స్ ఉంటాయి. ఇంకా థండర్ క్లాప్ హెడేక్ అంటాం. థండర్ క్లాప్ హెడేక్ అంటే ఏంటంటే అది హెడేక్ స్టార్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా peak with in one hour లోపే పీక్ ఉంటుంది, ఇమీడియట్గా పీక్ అయిపోతుంది. పీక్ అంటే the most severe headache వాళ్ళకి with in short span of టైంలో, హెడేక్ ఆన్సెట్ అయినప్పటి నుంచి with in short span of టైంలోనే వాళ్ళకి హెడేక్ సివియారిటీ చాలా పెరిగిపోతుంది. దాన్ని థండర్ క్లాప్ హెడేక్ అంటాం. సో అవన్నీ danger signs of headaches.
అసలు తలనొప్పి అనేది ఎందుకు వస్తుంది సార్? అసలు తలనొప్పికి గల కారణాలు ఏంటి? దాన్ని ఎట్లా మనం తట్టుకు బ- నివారించాలి?
మల్టిపుల్ కాజెస్ ఉంటాయి హెడేక్కి. హెడేక్కి థౌజండ్స్ ఆఫ్ కాజెస్ ఉన్నాయి. కానీ most common cause of headache అయితే టెన్షన్ టైప్ హెడేక్ అంటాం. తర్వాత మైగ్రేన్ హెడేక్స్ ఉన్నాయి, క్లస్టర్ హెడేక్స్ ఉన్నాయి. అయ్యా ఒక న్యూరాలజిస్ట్ని కలిస్తేనే వాళ్ళు ఏ హెడేక్ అనేది డిఫరెన్షియేట్ చేస్తారు. డిఫరెన్షియేట్ చేసి ఆ హెడేక్కి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తాం. అన్నిటికీ పెయిన్ కిల్లర్స్ వాడితే టెంపరీగా అయితే సొల్యూషన్ ఉంటుంది, కానీ మీకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే అసలు ఏ ఏ టైప్ ఆఫ్ హెడేక్ అని కేటగరైజ్ చేయాలి. కేటగరైజ్ చేసి దానికి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఇస్తే కానీ వాళ్ళకి రిలీఫ్ ఉండదు.
సార్, అట్లాగే తలనొప్పితో పాటు ఈ మధ్యకాలంలో స్పైన్కి సంబంధించిన సమస్యలు కూడా ఎక్కువ వస్తున్నాయి. స్పైన్కి కోవిడ్ పోస్ట్ కోవిడ్కి ఏమైనా సంబంధం ఉందా? స్పైన్ సమస్యల మీద కూడా చెప్పండి.
పోస్ట్ కోవిడ్ అని ఏం చెప్పలేము. ఇన్ జనరల్ మన లైఫ్ స్టైల్ యాక్టివిటీస్ వల్లే మనకి స్పైన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రైట్ పోస్చర్స్లో వెయిట్ లిఫ్ట్ చేయకపోవటం వల్ల, స్ట్రెయిన్ అవటం వల్ల, సాఫ్ట్ బెడ్స్ మీద పడుకోవటం వల్ల, అండ్ రై మే మోస్ట్ కామన్ కాజ్ అయితే రైట్ పోస్చర్లో మనం వెయిట్స్ లిఫ్ట్ చేయకపోతే నరాల మీద ఒత్తిడి పడుతుంది, డిస్క్ ప్రొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ with Covid or without Covid నార్మల్గా సొసైటీస్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే.
దీ- దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ టైప్ ఆఫ్ అంటే స్పైన్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, తలనొప్పి కానీ ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు న్యూరాలజిస్ట్ని కలవాలని మీరు చెప్తున్నారు, అదే న్యూరో ఫిజిషియన్ కలవాలని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు పేషెంట్స్ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వీటిని ప్రివెంట్ చేయొచ్చు సార్?
యూజువల్గా లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోవాలి, డైలీ యాక్టివిటీస్ ఉండాలి, స్లీప్ టైం చాలా ఇంపార్టెంట్, అడిక్వేట్ స్లీప్ ఉండాలి, ఎయిట్ అవర్స్ ఆఫ్ స్లీప్ ఉండాలి మినిమం. స్క్రీన్ టైం తగ్గించుకోవాలి. స్క్రీన్ టైం అంటే మొబైల్ స్క్రీన్ టైం కానీ, బ్రైట్ లైట్స్లో కూర్చోవద్దు, డా డిమ్ లైట్లో ఫోన్ చూడటం అవాయిడ్ చేయాలి. ఫోన్ ఒకవేళ చూడాల్సిన పరిస్థితి ఉంటే మనం లైట్స్ వేసుకొని బ్రైట్ లైట్లో చూడటం బెటరు. ఇంకా అదే ఫ్యామిలీ స్ట్రెస్సర్స్ కానీ ఏదైనా నార్మల్ డే టు డేలో ఉన్న స్ట్రెస్సెస్ అన్నీ తగ్గించుకోవాలి వాళ్ళు. అడిక్వేట్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ట్రిగర్స్. మైగ్రేన్ హెడేక్స్లో మేజర్ ట్రిగర్స్ ఏంటంటే సన్లైట్కి ఎక్స్పోజ్ అయినా, లౌడ్ సౌండ్స్కి ఎక్స్పోజ్ అయినా, లేకపోతే హంగర్ టైంకి తినకపోయినా, లేకపోతే స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఇవన్నీ కామన్ ట్రిగర్స్ మైగ్రేన్లో.
చిన్నపిల్లల కాడ నుంచి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కూడా తలనొప్పి అనేది ఒక సమస్యగా మారింది. ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకి తలనొప్పి అనేది ఈ సిమ్టమ్స్ ఎక్కువ కనపడుతున్నాయి అంటే ఒక న్యూరో ఫిజిషియన్గా మీరు గుర్తించిన అంశాలు?
అంటే హెడేక్ టైప్ బట్టి ఏజ్ ఆఫ్ ప్రెజెంటేషన్ మారుతుంది. ఒక మైగ్రేన్ హెడేక్స్ రిలేటివ్గా యంగ్ పీపుల్లో వస్తాయి. మనకి హెమిక్రేనియా కంటిన్యూ అని ఉంటుంది, అది కొంచెం ఓల్డ్ ఏజ్లో చూస్తాము. టెన్షన్ టైప్ హెడేక్ మిడిల్ ఏజ్లో చూస్తాము. సో హెడేక్ టైప్ బట్టి మనకి కేటగరైజ్ చేయొచ్చు. క్లస్టర్ హెడేక్స్ అని ఉంటాయి. క్లస్టర్ హెడేక్స్ అంటే అవి సింగిల్ ఎపిసోడ్ రావు, మల్టిపుల్ ఎపిసోడ్స్ వస్తాయి. అదే హెడేక్ ఈ ఏజ్లో వస్తుంది అనేది ఏం లేదు, హెడేక్ టైప్ బట్టి మనకి ఏజ్ ఆఫ్ ప్రెజెంటేషన్ ఉంటుంది. ఇప్పుడు మైగ్రేన్ హెడేక్స్ యూజువల్గా యంగ్ యంగ్ పీపుల్లో చూస్తాము. తర్వాత క్లస్టర్ హెడేక్స్ అని ఉంటాయి, సింగిల్ ఎపిసోడ్ కాకుండా మల్టిపుల్ ఎపిసోడ్స్ వస్తాయి పర్ పర్ డే. అవి ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్లో చూస్తాము. ట్రైజెమినల్ ఆటోనామిక్ సెఫాల్జియాస్ అని అంటాం, అవి కొంచెం థర్టీ టు ఫార్టీ ఇయర్స్లో చూస్తాము. హెమిక్రేనియా కంటిన్యూ అని ఉంటుంది. ఆ హెమిక్రేనియా కంటిన్యూ అనేది టెన్ టు సెవెంటీ ఇయర్స్లో ఎప్పుడైనా చూడొచ్చు. ఓల్డ్ ఓల్డ్ పీపుల్ డైలీ హెడేక్స్తో వస్తుంటే దానికి ఇండోమిథాసిన్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, అది దానికి ఎక్సలెంట్ రెస్పాన్స్ ఉంటుంది. బేసిక్గా నేను చెప్పాల్సి చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఆ హెడేక్ని కేటగరైజ్ చేస్తే దానికి ట్రీట్మెంట్ అప్రోప్రియేట్గా ఇవ్వచ్చు మనం.
కాబట్టి భారతదేశ వ్యాప్తంగా కోవిడ్ తర్వాత వచ్చేటువంటి ముఖ్యంగా న్యూరాలజీ విభాగానికి సంబంధించిన సమస్యలలో ఆ, అన్ని రకాల అన్ని అంటే అన్ని అన్ని ఏజ్ ఫ్యాక్టర్లు ఉన్నటువంటి ఆ, మనుషులకి ప్రజల రై అందరికి కూడా ఈ యొక్క ఆ, నరాల బలహీనత, అట్లాగే తలనొప్పులు, రకరకాల సిమ్టమ్స్ అన్ని కనపడుతున్నాయి. ఇది కో పోస్ట్ కోవిడ్ తర్వాత ఇది కొంత ఎక్కువగా కనిపిస్తున్నాయి అని చెప్పి డాక్టర్ రామ్ చైతన్య తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో వనం నాగయ్య, KERATAM NEWS, Khammam.